టమాటా, మిర్చి, దోసకాయ, వంకాయలు, సొరకాయలండి. రండి, తక్కువ రేటు ఇస్తాం రండి.
ఏంటమ్మా దోసకాయలు ఎలా కేజీ?
40 రూపాయలండి.
25 రూపాయలతో తీసి రాదు.
రాదు సార్.
ఏంటమ్మా కేజీ 25 తో తీసి అమ్మా.
మిర్చి ఎంతండి?
అరకిలో 40 మేడం. అలాగే మేడం.
ఏమ్మా చివరి మాట చెప్పు, కేజీ 25 తోటి ఇస్తున్నావా లేదా?
మీకు రాదు సార్, మాకు పడదండి.
Excuse me, if you don't mind, ఇందాక నుండి చూస్తున్నాను తన దగ్గర మీరు బార్గెయిన్ చేస్తున్నారు. అదే షాపింగ్ మాల్ కో లేదంటే పెద్ద గోల్డ్ షాప్ కో వెళ్ళి ఇట్లానే బార్గెయిన్ చేస్తారా?
అది పెద్ద షాప్ కాబట్టి అక్కడ మాట్లాడడానికి లేదు కదమ్మా.
అదే కదా, అంటే వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి ఏం అడిగినా కాదు అనరు కాబట్టి ఇట్లా బార్గెయిన్ చేస్తున్నారు. వాళ్ళేమో ధనికులు కాబట్టి పెద్ద పెద్ద షాప్స్ పెట్టుకున్నా ఒక్క రూపాయి కూడా అడగకుండా తెస్తున్నాం. ఇదేనా వాల్యూ?
సారీ అమ్మా, 100% నువ్వు చెప్పింది కరెక్టేనమ్మా. 2 కేజీల దోసకాయలు అమ్మా, అదే రేటు తోటి 40 రూపాయలతోటి.
మీలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నా మేము బతికేస్తాం తల్లి. ఎన్ని కిలోలు సార్?
2 కేజీలు ఇయ్యమ్మా.
అలాగే.
నిజానికి మన సమాజంలో ఇలానే జరుగుతుంది కదా. పొట్ట చేతపట్టుకొని ఒక్క రూపాయి లాభం కోసం ప్రతిరోజు కష్టపడే వాళ్ళ దగ్గర బేరాలు చేస్తారు. కానీ షాపింగ్ మాల్లో 1,00,000 రూపాయల ట్యాగు ఉన్నా ఏం మాట్లాడకుండా తీసుకుంటాం. ఈ విధానం మారితే మన దేశంలో పేదవాళ్ళు ఉండరేమో కదా, ఆలోచించండి.